ఇప్పుడు వస్తువును నాభి మరియు వక్రతా కేంద్రాల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుందో మనం చూద్దాం. ఇప్పుడు వస్తువును నాభి ఎఫ్ వక్రతా కేంద్రం సిల మధ్య ఉంచాం. ఇప్పుడు ఏం చేయాలి మనం అని అంటే ఈ వస్తువు యొక్క పైభాగం నుండి ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం గీయాలి. ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాన్ని గీసినాం. ఈ ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం దేని గుండా పోతుంది అని అంటే నాభి గుండా ప్రయాణిస్తుంది. ఈ విధంగా పరావర్తనం చెందిన కాంతి కిరణం ఈ విధంగా నాభి గుండా ప్రయాణిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి మనం అని అంటే ఈ వస్తువు యొక్క పైభాగం నుండి నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం గీయాలి. ఈ విధంగా నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని గీయాలి. ఈ నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణము, నాభి ఎఫ్ గుండా ప్రయాణించే కాంతి కిరణము దర్పణంపై పడి ఏమవుతుంది అని అంటే ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ప్రధాన అక్షానికి ఈ విధంగా సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఇప్పుడు చూడండి, ఏదైతే నాభి గుండా ప్రయాణించిన కాంతి కిరణం ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుందో ఈ రెండు పరావర్తన కాంతి కిరణాలు ఇక్కడ ఒక బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి, కేంద్రీకరించబడుతున్నాయి. ఈ కేంద్రీకరించబడిన బిందువు నుండి లంబంగా ప్రధాన అక్షానికి ఒక రేఖను గీయాలి. అది ఈ వస్తువుకు సంబంధించిన ప్రతిబింబం అవుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, వస్తువును నాభి ఎఫ్ మరియు సిల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబము వక్రతా కేంద్రానికి ఆవల ఏర్పడుతుంది, వక్రతా కేంద్రానికి అవతల ఏర్పడుతుంది. అలాగే మనం ప్రతిబింబం యొక్క లక్షణాన్ని మనం గమనిస్తే ప్రతిబింబం ఎలా ఉంది, తలక్రిందులైన ప్రతిబింబము. ఇవి పరావర్తన కాంతి కిరణాలు కేంద్రీకరించబడడం వల్ల ఏర్పడుతుంది. కాబట్టి ఇది నిజ ప్రతిబింబము, తలక్రిందులైన ప్రతిబింబము. ప్రతిబింబ పరిమాణము వస్తు పరిమాణం కన్నా పెద్దగా ఉంది, అంటే ఇది వృద్ధీకృత ప్రతిబింబము అని అర్థము. కాబట్టి నాభి ఎఫ్ మరియు వక్రతా కేంద్రం సిల మధ్య వస్తువును ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే ప్రతిబింబం సికి ఆవల ఏర్పడుతుంది. దీని లక్షణం ఎలా ఉంది అని అంటే వృద్ధీకృత అంటే పెద్దదైన, తలక్రిందులైన తలక్రిందులైన నిజ ప్రతిబింబము. ఇది ప్రతిబింబం యొక్క లక్షణం. కాబట్టి ఎఫ్ మరియు సిల మధ్య వస్తువు ఉంచితే ప్రతిబింబము పెద్దదైన వృద్ధీకృత ప్రతిబింబము, తలక్రిందులైన నిజ ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. ఇది సందర్భం 4. ఇక నెక్స్ట్ వస్తువుని ఎక్కడ ఉంచాలి అని అంటే నాభి ఎఫ్ వద్ద ఉంచాలి. వస్తువును నాభి ఎఫ్ వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుందో మనం చూద్దాం. నాభి ఎఫ్ వద్ద ఉంచినప్పుడు ఇప్పుడు ఇదే పుటాకార దర్పణం తీసుకుంటున్నాం మనము. వస్తువుని ఎక్కడ ఉంచుతున్నాము? నాభి ఎఫ్ వద్ద ఉంచుతున్నాము. సేమ్ వక్రతా కేంద్రము నాభి సేమ్ ఇదే పాయింట్స్ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు వస్తువును నాభి ఎఫ్ వద్ద ఉంచుతున్నాము. ఇది నాభి, ఇక్కడ ఉంచుతున్న వస్తువు, ఇది వస్తువు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? నాభి ఎఫ్ వద్ద ఉంచినప్పుడు సేమ్ ఇంతకుముందు లాగానే ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాన్ని తీసుకుందాం. అది ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం దర్పణంపై పడుతుంది. అది పరావర్తనం చెంది నాభి గుండా ప్రయాణిస్తుంది. నాభి గుండా ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఏ కాంతి కిరణం తీసుకుంటాం మనం అని అంటే వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము వస్తువు పై భాగం నుండి వచ్చి ఇలా వస్తుంది. వక్రతా కేంద్రం నుండి వచ్చే కాంతి కిరణం దర్పణంపై పడుతుంది. దర్పణంపై పడి వెనుదిరిగి ప్రయాణిస్తుంది. దర్పణంపై పడిన తర్వాత అదే మార్గంలో వెనుదిరిగి వస్తుంది. ఈ కాంతి కిరణం దర్పణంపై పడి వెనుదిరిగి ఇలా ప్రయాణిస్తుంది. ఈ కాంతి కిరణాలు మనం గమనిస్తే ఈ కాంతి కిరణాలు ఎలా ఉన్నాయి? రెండు కాంతి కిరణాలు అంటే సమాంతర కాంతి కిరణాలు. సమాంతర కాంతి కిరణాలు వస్తున్నాయి. సమాంతర కాంతి కిరణాలు వస్తున్నాయి. ఈ సమాంతర కాంతి కిరణాలు ఎప్పటికీ ఖండించుకోవు. కాబట్టి నాభి ఎఫ్ వద్ద వస్తువు ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే అనంత దూరంలో ఏర్పడుతుంది. ప్రతిబింబం అనంత దూరంలో ఏర్పడుతుంది. ఈ ప్రతిబింబానికి సంబంధించిన లక్షణాలను మనం చర్చించలేము.
ప్రతిబింబ లక్షణాలను మనం చర్చించలేము అని అంటాం. ఈ విధంగా నాభి వద్ద వస్తువు ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబానికి సంబంధించిన లక్షణాలు. తర్వాత ఇప్పుడు దర్పణ ధ్రువము మరియు ఎఫ్ల మధ్య వస్తువును ఉంచినాం. ఇప్పుడు ఈ వస్తువును పి మరియు ఎఫ్ల మధ్య ఉంచినాము. అప్పుడు ఏ విధంగా ఏర్పడుతుంది ప్రతిబింబము? పి మరియు ఎఫ్ల మధ్య వస్తువును ఉంచినప్పుడు, దర్పణ ధ్రువము మరియు నాభిల మధ్య వస్తువును ఉంచినప్పుడు మనం గమనిద్దాం. ఇప్పుడు వస్తువును పి మరియు ఎఫ్ల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది అని చూద్దాం. ఇది ప్రధాన అక్షాన్ని ఇలా మనం కొంచెం పొడిగించుకుందాం. ఇప్పుడు ఇది ఎఫ్, వస్తువుని ఇక్కడ ఉంచాం, ఇది వస్తువు. ఇప్పుడు సేమ్ మనం ఇంతకుముందు లాగానే ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం దర్పణంపై పడింది. ఇప్పుడు పరావర్తనం చెందిన కాంతి కిరణం దేని గుండా ప్రయాణిస్తుంది అని అంటే నాభి గుండా ప్రయాణిస్తుంది. సేమ్ ఇంతకుముందు లాగానే అదేవిధంగా వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాం. ఇలా వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణం ఈ విధంగా దర్పణం పైన పడుతుంది. దర్పణంపై పడి అదే మార్గంలో అది వెనుదిరిగి ప్రయాణిస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ రెండు కాంతి కిరణాలను మీరు గమనించారనుకోండి, ఈ రెండు కాంతి కిరణాలు సమాంతర కాంతి కిరణాలు కావు, ఇవి విముఖీకరణ చెందుతున్నాయి, ఇలా దూరంగా జరిగిపోతున్నాయి. మరి ఈ రెండు కాంతి కిరణాలను మనము వెనక్కి ఇలా పొడిగించినాం. పొడిగిస్తే ఈ రెండు కాంతి కిరణాలు ఇక్కడ ఉన్న ఏదో ఒక బిందువు నుండి వస్తున్నట్టు కనిపిస్తాయి. ఈ రెండు కాంతి కిరణాలు ఇక్కడ ఉన్న ఒక బిందువు నుండి విముఖీకరణ చెందుతున్నట్టు కనిపిస్తాయి. ఏ బిందువు నుండి అయితే విముఖీకరణ చెందుతున్నట్టు కనిపిస్తాయో ఆ బిందువు నుండి మనం ప్రధాన అక్షానికి ఒక లంబాన్ని గీద్దాం. లంబాన్ని గీస్తే అది ప్రధానాక్షం పై భాగంలో ఈ విముఖీకరణ చెందే కాంతి కిరణాలు ఉన్నాయి కాబట్టి ఈ వస్తువు యొక్క ప్రతిబింబము ఆ విముఖీకరణ చెందే బిందువుపై దగ్గర నుంచి ఏర్పడుతుంది. ఇది నిటారు ప్రతిబింబము. కాబట్టి వస్తువుని ఎప్పుడైతే మనము పి మరియు ఎఫ్ల మధ్య ఉంచినామో ఆ ప్రతిబింబము అనేది ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే దర్పణం వెనక వైపు ఏర్పడుతుంది.
ఈ ప్రతిబింబము విముఖీకరణ కాంతి కిరణాల వల్ల ఏర్పడుతుంది. ఈ కాంతి కిరణాలు ఒక బిందువు నుండి విముఖీకరణ చెందుతున్నట్లున్నాయి. ఈ విముఖీకరణ కాంతి కిరణాలను వెనకకి ఇలా పొడిగిస్తే ఒక బిందువు నుంచి వస్తున్నట్టు కనిపిస్తే ఆ బిందువు వద్ద ప్రతిబింబం ఏర్పడడం జరుగుతుంది. ఎక్కడైతే ఈ ప్రతిబింబం ఇది ఏర్పడిందో ఈ విముఖీకరణ కాంతి కిరణాల వల్ల ఏర్పడే ప్రతిబింబాన్ని మనం ఏమన్నామంటే మిథ్యా ప్రతిబింబము అన్నాం. మిథ్యా ప్రతిబింబం. కాబట్టి ఎప్పుడైనా సరే పుటాకార దర్పణం యొక్క ధ్రువము మరియు నాభిల మధ్య వస్తువు ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబము మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. అది ఎల్లప్పుడూ దర్పణం వెనక వైపు ఏర్పడుతుంది. దర్పణం వెనక వైపు ఏర్పడుతుంది. దర్పణం వెనక ఏర్పడుతుంది. అలాగే ప్రతిబింబం యొక్క పరిమాణము వస్తు పరిమాణం కన్నా పెద్దది, పెద్దదైన ప్రతిబింబం ఏర్పడుతుంది. పెద్దదైన ప్రతిబింబం ఏర్పడుతుంది. నిటారు ప్రతిబింబము, నిటారు మిథ్యా ప్రతిబింబము అంటున్నాం దాన్ని. నిటారు మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ విధంగా మనము పుటాకార దర్పణం వల్ల ఏర్పడే ప్రతిబింబాలకు సంబంధించిన కిరణ చిత్రాలను మనము ఈ ఇచ్చిన సందర్భాలలో మనం గీస్తాం.